Razole వేయించేసి ఉన్న శివాలయం చాలా ప్రాచీనమైనది. స్వామివారు చాలా విశిష్టత కలిగిన వారు. ఉమా రామలింగేశ్వర స్వామి భక్తుల కోరికలను తీర్చే ఇలవేల్పు. భక్తులు స్వామివారిని కోరికలు కోరిన వెంటనే తీర్చే దైవం. వివాహం కాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా స్వామివారిని దర్శించుకుని పూజలార్చిస్తే వారి కోరిన కోరికలు తీర్చే దైవం. 500 సంవత్సరాల క్రితం దేవాలయం నదీ గర్భంలో కలిసిపోతున్న తరుణంలో స్వామివారిని పుర ప్రముఖులు, పండితులు పునర్నిర్మించాలని కథలు పూర్వీకులు చెప్తున్నారు. కార్తీక మాసంలో భక్తులు సమీపంలోనున్న గోదావరిలో స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక సోమవారం పురస్కరించుకుని తెల్లవారుజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఆలయంలో పూజలు ఆచరించారు. ముత్తైదువులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పవిత్రమైన ఈ రోజుల్లో స్వామివారిని పూజిస్తే భోగభాగ్యాలతో పాటు తన ధనధాన్యాలతో పాటు ఇంటిల్లపాది సంతోషంగా ఉంటారని కోరిన కోరికలు తీర్చే దైవమని భక్తుల విశ్వాసం.
ఓం నమః శివాయ. మా రాజోలు శివాలయం అతి పురాతనమైనటువంటి ఆలయం. ఇది సుమారుగా ఒక 600 సంవత్సరాల క్రితం నుంచి దీనికి ఆధారాలు మాకు పెద్దలు చెప్పడం మేము విన్నాం. అటువంటి ఆలయంలో ఉప ఆలయం కింద వల్లి దేవసేనాథమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉపాలయం సుమారుగా ఒక 40-50 సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఉందండి. ఇక్కడ సంతానం కావాలని ఎవరైతే దండం పెట్టుకుంటారో వాళ్ళకి శీఘ్రంగా సంతానం కలగడం, వివాహం ఆలస్యమవుతుందని ఎవరైతే ఇక్కడికి వచ్చి స్వామివారిని నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి వివాహం జరగడం, ఎవరు ఏ కోరికతో వచ్చినా కూడా వాళ్ళ కోరిక శీఘ్రంగా సిద్ధిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ వల్లి దేవసేనాథ సుబ్రహ్మణ్య స్వామివారు చాలా మహిమాన్వితమైనటువంటి స్వామివారు. అలాగే మా ఈశ్వరుడు ఉమా రామలింగేశ్వర స్వామివారు మా పెద్దలు చెప్పడం 600 సంవత్సరాల క్రితం నుంచి ఉంది ఆలయము. నదీ గర్భంలో కలిసిపోతే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు పూర్వీకులు అని చెప్పి చెప్తూ ఉంటారు. చాలా మహిమాన్వితమైన క్షేత్రము మా రామలింగేశ్వర స్వామివారి.
అలాగే ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి పూజా కార్యక్రమం.
ఒక తీర్థము జరుగుతుంది, విశేషమైన తీర్థం ఇక్కడ రాజోల్లో ప్రసిద్ధి అన్నమాట. చుట్టుపక్కల రాజోలు మండలంలో చాలా ఫేమస్ అయినటువంటి తీర్థం రాజోలు జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి మాస శివరాత్రికి మా రామలింగేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి తీర్థం జరుగుతూ ఉంటుంది ఇక్కడ, చాలా విశేషమైనది. అలాగే చైత్ర మాసంలో స్వామివారి కళ్యాణము, మార్గశిర మాసంలో షష్ఠికి ఈ సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. అలాగే నవగ్రహాలు కూడా ఇది ప్రతిష్ఠింపబడ్డాయి. పక్కనే ఉపాలయం జ్ఞాన సరస్వతీదేవి, వేదమాత గాయత్రీదేవి స్వామివారి ఆలయాలు కూడా ఉన్నాయి. పక్కనే వైష్ణవ శివ వైష్ణవుడికి సంబంధంగా సీతాలక్ష్మణ సహిత రామచంద్రమూర్తి వారికి ఆలయం కూడా పక్కన ఉంది, రాముల వారి ఆలయము. అటు మహిమాన్వితమైనటువంటి వశిష్ఠానదిలో కలిగినటువంటి క్షేత్రం ఇది. విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆర్ద్ర నక్షత్రానికి విశేషముగా ఇక్కడ లక్ష బిల్వార్చన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈవేళ ఆర్ద్ర నక్షత్రము మహాపర్వదినము. ఇంకొక సేపట్లో విశేషంగా భక్తులు రావడము, సాయంకాలం గుడి చుట్టూ దీపాలు అలంకరణ, సాయంత్రం రుద్రహోమము ఇత్యాది కార్యక్రమాలతో చాలా రంగరంగ వైభవముగా మా ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఎవరు ఏ కోరికతో మనస్సులో మంచి సత్సంకల్పంతో ప్రార్థన చేస్తారో వారికి తప్పకుండా వారి కోరిక తీరుతూ ఉంటుందండి. అటువంటి మహిమాన్వితులు క్షేత్రం రాజోలు.
స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవంలో పంచమి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠికి తీర్థంలో జరుగుతూ ఉంటుంది. విశేషంగా జనాలు వచ్చి ఈ యొక్క అభిషేకాలు అవి చేసుకుని ఇక్కడ స్వామివారికి విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. భక్తులంతా కూడా వచ్చి చాలా ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. చాలా విశిష్టమైన వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి చాలా మహిమానమైన స్వామివారి ఇక్కడ.
స్వామి.
భక్త మహాజనులకు విజ్ఞప్తి. మా రాజోలు గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ఉమారామేశ్వర స్వామివారి ఆలయం అతి ప్రాచీన కాలం నుండి ఇది రామేశ్వర స్వామిగా కొలువై ఉన్నటువంటి దేవాలయం. ఇది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో కార్తీక మాసంలో చాలా విశేషంగా ఈ పూజా కార్యక్రమాలు, అభిషేకాలు ఇవన్నీ కూడా జరిపించుకుంటూ ఉంటారు. ఇది చాలా ఎంత విశేషం అంటే అత్యంత ప్రాచీనమైనటువంటి కాలం నాటి దేవాలయం. దీనిని పునర్నిర్మాణం చేసి స్వామివారిని పునఃప్రతిష్ఠ చేసి ఎంతో విశేషంగా భక్తులు పరమి రామేశ్వర స్వామిని ఆరాధించుకుంటూ ఉంటున్నారు. అటువంటి కొలువైనటువంటి ఈ రాజోలు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ ఉమా రామేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని భక్తులందరూ పొందవలసిందిగా కోరుతున్నాం.